ముద్రగడ పవన్ కాంప్రమైజ్ అయ్యారా? ఇకపై జగన్కు చుక్కలేనా? జనసేన నేతలు ముద్రగడను కలవడం వెనక ఆంతర్యం ఏంటి? ముద్రగడ మీద కాపు నేతల ఒత్తిడి పనిచేసిందా? త్వరలోనే ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా?
ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కప్పల తక్కెడగా రాజకీయాలు మారిన నేపథ్యంలో ఏ రోజు ఏం జరుగుతుందో విశ్లేషకులకు సైతం అంతుపట్టని పరిస్థితి. తాజాగా సీనియర్ రాజకీయవేత్త, కాపు రిజర్వేషన్ ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంను జనసేన, టీడీపీ నేతలు కలవడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో ముద్రగడ పద్మనాభం జనసేన పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైందా? పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం నేరుగా కలిసే అవకాశం ఉందా? ముద్రగడను వైసీపీ ఎందుకు దూరం పెట్టింది? జనసేన వైపు ముద్రగడ చూపుకు కారణమేంటి అన్న చర్చ రాజకీయ వర్గాల్లో, అటు కాపు సామాజిక వర్గంలో జోరుగా సాగుతోంది. ముద్రగడ తెలుగు రాష్ట్రాలలో పరిచయం అవసరం లేని సీనియర్ రాజకీయవేత్త. ఎన్టీఆర్ను ఎదిరించి పదవిని తృణప్రాయంగా వదులుకుని నాటి విజయవాడ తూర్పు ఎమ్మెల్యే వంగవీటి మోహనరంగాను జైల్లో కలవడం సంచలనంగా మారింది. పౌరుషానికి ముద్దు బిడ్డ ముద్రగడ అంటూ ఆయన అభిమానులు పిలుచుకునేవారు. ఎన్నో రకాల ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు ముద్రగడ. రంగా తర్వాత రంగా అంతటి పేరు తెచ్చుకున్నారు. తుని ఘటన తర్వాత సైలెంట్గా ఉన్న ముద్రగడ తాజాగా మళ్లీ వార్తల్లోకి ఎక్కారు. నిన్న మొన్నటి వరకు ముద్రగడ వైసీపీ నుంచి బరిలోకి దిగనున్నట్లు వార్తలొచ్చాయి. ఎందుకో తెలియదు కానీ జగన్ వైఖరి నచ్చక ముద్రగడ కూడా జనసేన వైపు చూస్తున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామాలు చేస్తున్నారు. అంతేకాదు, అంబటి రాయుడు లాంటి వారు చేరిన వారం రోజుల్లోనే వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ముద్రగడ కూడా జగన్ తీరు నచ్చకపోవడంతో రూటు మార్చబోతున్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. తాజాగా జనసేనకు టచ్లోకి వచ్చినట్లు తెలుస్తోంది. జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడను కలవడం సంచలనమే కాకుండా ఆసక్తిని సైతం కలుగజేస్తోంది. ముందుగా పవన్ కళ్యాణ్కు ముద్రగడ వ్యక్తిగతంగా ఒక లేఖ రాసినట్టు తెలుస్తోంది. ఇటీవల కాపు పెద్దలను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ రాసిన లేఖపై స్పందించిన ముద్రగడ పవన్కు వ్యక్తిగతంగా లేఖ పంపారు. వారాహి యాత్రలో కాకినాడలో అనుకోకుండా మీరు చేసిన వ్యాఖ్యలకు తన అభిప్రాయం మాత్రమే వ్యక్తం చేశానని, మిమ్మల్ని కించపరిచేందుకు విమర్శించేందుకు కాదని ఆ లేఖలో ముద్రగడ పేర్కొన్నట్టు సమాచారం.
ఆ క్రమంలోనే జనసేనకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉందని, మీరు సినిమాలకు దూరంగా ఉండి పూర్తి రాజకీయాలను నడపాలని ఆ లేఖలో ముద్రగడ సూచించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే జనసేన రాష్ట్ర నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్ కిర్లంపూడిలోని ముద్రగడ నివాసానికి వెళ్లి గంటకు పైగా చర్చలు జరిపారు. అదేవిధంగా చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ మెట్ట ప్రాంతం ముఖ్య నాయకులు తునిలో సమావేశమై ముద్రగడను పార్టీలోకి ఆహ్వానించే అంశం మీద కూడా చర్చించినట్లు వార్తలు వచ్చాయి. అయితే టీడీపీ నుంచి ప్రస్తుతం టికెట్ ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో ఏం చేయాలనే అంశం మీద ఆలోచించాలని నేతలకు చంద్రబాబు సూచించినట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలోనే జనసేన ఒక అడుగు ముందుకేసి ఆయనతో రాయబారం నడపడం చర్చనీయాంశంగా మారింది. జిల్లాలో ఎవరూ ఊహించని రీతిలో రాజకీయ పరిణామాలు జరుగుతున్నాయి. మొన్నటి వరకు ముద్రగడ వైసీపీలో చేరతారని ప్రచారం జోరుగా సాగింది. అయితే వైసీపీ పెద్దలు ముద్రగడతో మాట్లాడి ఒప్పించినప్పటికీ, మూడు పర్యాయాలు తాడేపల్లి తిరిగినప్పటికీ జగన్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడంపై ముద్రగడ ఆగ్రహంగా ఉన్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో ముద్రగడకు కేటాయిస్తారని అనుకున్న పిఠాపురం, పత్తిపాడుల్లో ముందుగా అనుకున్న అభ్యర్థులకే వైసీపీ ప్రకటించడం కూడా ముద్రగడకు ఆగ్రహం తెప్పించిందని గుసగుసలు వినబడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే జనవరి ఒకటో తేదీన అభిమానులందరికీ ఆయన తేనేటి విందు ఏర్పాటు చేశారు. అనేక వేల మంది ఆయన నివాసానికి కిర్లంపూడి వెళ్లి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ముద్రగడ, ఆయన కుమారుడు గిరిబాబు అభిమానులను పలకరించి ఏ పార్టీ అనేది తర్వాత చెప్తామని, ప్రస్తుతమైతే అందరినీ కలవాలనే ఉద్దేశంతోటే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ముద్రగడకు టీడీపీ నుంచి సంకేతాలు అందినా అక్కడ కూడా సీటు ఇచ్చే నియోజకవర్గాలు ఖాళీ లేకపోవడంతో ఆసక్తి చూపలేదని సమాచారం. ఈ నేపథ్యంలోనే ముద్రగడ రాసిన లేఖకు పవన్ కళ్యాణ్ స్పందించి తమతో కలిసి పయనించడానికి ముద్రగడకు రాయబారం పంపినట్టు తెలుస్తోంది. ముద్రగడ నిర్ణయం ఏంటి అనేది పవన్ కళ్యాణ్ని కలిసే వరకు బయటకు చెప్పే అవకాశం లేదు. అయితే తాజాగా జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కిర్లంపూడిలో ముద్రగడను కలవడం టీడీపీ అధిష్టానంలోనూ చర్చనీయాంశంగా మారింది. కేవలం తాను నిర్వహించే పూజా కార్యక్రమానికి ఆహ్వానించడానికి ముద్రగడ నివాసానికొచ్చానని నెహ్రూ వెల్లడించారు. జగ్గంపేటలో తనకు మద్దతు ఇవ్వాలని ముద్రగడను కోరినట్లు నెహ్రూ తెలిపారు. తాజా రాజకీయ పరిణామాలు ఎలాంటి కొత్త పరిణామాలకి దారితీస్తాయో వేచి చూడాలి. పవన్ కళ్యాణ్కు ముద్రగడకు మధ్య గ్యాప్ ఉందని, వారి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందని గత కొంతకాలంగా రాజకీయ నాయకులు భావించారు. తాజా పరిణామాలు చూసినట్లయితే మిగిలిన పక్షాలకి నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టయిందని ముద్రగడ అభిమానులు అంటున్నారు.
కాపు సామాజిక వర్గ పెద్దలు తనను ఎంతలా తూలనాడినా వారి మీద తనకు గౌరవం తగ్గదంటూ ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓ సందర్భంలో వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలోనే ముద్రగడ పద్మనాభం క్యాంపు కూడా పవన్పై పాజిటివ్ దృక్పథంతో ఉన్నట్లు తెలుస్తోంది. తాను కూడా ఎప్పుడూ పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా ఏమీ అనలేదని ముద్రగడ లేఖ ద్వారా తెలపడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు కాపు సామాజిక వర్గ పెద్దలు కూడా ముద్రగడపై బాగా ఒత్తిడి తెచ్చినట్టు సమాచారం. దీంతో ముద్రగడ జనసేన అధినేతకు అండగా నిలవాలని నిర్ణయించుకున్నారని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినబడుతున్నాయి. అయితే ఈ విషయంపై ముద్రగడ నుంచి ఖచ్చితమైన ప్రకటన రావాల్సి ఉంది. ముద్రగడకు జనసేనాని బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ముద్రగడకైనా ఆయన కుమారుడికైనా ఎక్కడైనా టికెట్ ఇవ్వడానికి పవన్ సిద్ధంగా ఉన్నట్లు ముద్రగడ సన్నిహిత వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ముద్రగడ జనసేనలో చేరితే గోదావరి జిల్లాలలో కూటమి విజయం నల్లేరు మీద నడక మాదిరిగా ఉంటుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. లేదంటే ముద్రగడ ఇండిపెండెంట్గా గానీ వేరే పార్టీ నుంచి గానీ పోటీ చేస్తే ఆయనపై పవన్ పోటీ పెట్టడని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ముద్రగడ పవన్ కలిస్తే వైసీపీ చిత్తు చిత్తే. గోదావరి జిల్లాలో మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ దెబ్బతింటుంది. కాపు ప్రభావం అధికంగా ఉండే ఎనభై నియోజకవర్గాల్లో వైసీపీకి తీరని నష్టం తప్పదన్న వాదన రాజకీయ పరిశీలకుల నోట వినిపిస్తోంది. తాజాగా ముద్రగడ అడుగులతో తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదిలిపోతున్నట్టు వార్తలొస్తున్నాయి. ముద్రగడ జనసేన నేతలతో భేటీ అయినప్పుడే జగన్ శిబిరంలో అలజడి మొదలైనట్లు తెలుస్తోంది. ఎలాగైనా సరే ముద్రగడ పవన్ కలవకుండా వైసీపీ పావులు కదుపుతున్నట్టు సమాచారం. మరి ముద్రగడ పవన్ కలిస్తే మున్ముందు ఏపీ రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారనున్నాయో అన్నది వేచి చూడాల్సిందే.